ఓం నమో వెంకటేశాయ నమః. తిరుమల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లాలోని తిరుపతి పట్టణానికి ఆనుకొని ఉన్న కొండలపైన హిందూ పుణ్యక్షేత్రం. ఇక్కడ గల వెంకటేశ్వర ఆలయం ఒక హిందూ ఆలయము. ఈ ఆలయము విష్ణు రూపమైన వెంకటేశ్వరుడికి అంకితం చేయబడింది. కలియుగ కాలంలో పరీక్షలు, కష్టాల నుండి మానవులని రక్షించడానికి భగవంతుడు ఇక్కడ స్వయంగా వెలిశాడని నమ్ముతారు. అందువల్ల ఈ ప్రదేశానికి కలియుగ వైకుంఠం అనే పేరు కూడా వచ్చింది. ఇక్కడ ఉన్న భగవంతుడిని కలియుగ ప్రత్యక్ష దైవం అని, ఆలయాన్ని తిరుమల ఆలయము, తిరుపతి ఆలయము, తిరుపతి బాలాజీ ఆలయము అని, వెంకటేశ్వరుని బాలాజీ, గోవింద, శ్రీనివాస అని అనేక ఇతర పేర్లతో పిలుస్తారు. ఈ ఆలయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రత్యక్ష నియంత్రణలో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహిస్తుంది. ఇది టీటీడీ అధిపతిని కూడా నియమిస్తుంది. పుణ్యక్షేత్రం నుండి వచ్చే ఆదాయాన్ని ఉపయోగిస్తుంది. ఈ కలియుగంలో భక్తుల పాలిట కొంగు బంగారమై వారు కోరిందే తడవుగా వారి కోరికలు తీర్చే కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. వేం అనగా సమస్త పాపాలను, కట అంటే దహించుకొని అని అర్థం. స్వామి నామం ఒక్కసారి స్మరిస్తే చాలు, చేసిన పాపాలన్నీ పటాపంచలవుతాయి. ఆయన్ని కనులారా దర్శించుకున్నా చాలు, ముక్తి మార్గం లభిస్తుంది. సాలగ్రామ శిలామూర్తిగా స్వయము వ్యక్తుడై సాక్షాత్కరించి దివ్యమంగళ విగ్రహ సౌందర్యంతో భక్తులకు దర్శనమిస్తూ అఖిలాండ కోటి బ్రహ్మాండాలను చల్లగా కాపాడే స్వామి తిరుమల పుణ్యక్షేత్రంలో కొలువు తీరిన వెంకటేశ్వరుడు. శ్రీనివాసుని మహిమలను అన్నమయ్య, త్యాగయ్య, వెంగమాంబ వంటి భక్తులెందరో తమ కీర్తనల ద్వారా లోకానికి చాటి చెప్పారు. ఎంతో పరమ పవిత్ర గిరుల్లో ప్రతి చెట్టు పుట్ట దివ్య పురుషులకు ప్రతి రూపాలే. ఇక్కడ కొండలలో జాలువారే జలపాతాలు గలగల అని కాక హరిహరి అంటూ శబ్దం చేస్తాయి. ఈ కొండల్లో ఎందరో మహర్షులు, యోగులు, దేవతలు అదృశ్య రూపంలో సంచరిస్తూ స్వామివారిని సేవిస్తుంటారు. అణువణువున వేదమంత్రాలతో నిండి నిబీకృతమై శోభాయమానంగా విరజిల్లుతూ ఉండే ఈ ఏడు కొండల గురించి ఒక్కసారి తెలుసుకుందాం. తిరుమల కొండలు శేషాచలం కొండలు పరిధిలో భాగం. కొండలు సముద్ర మట్టానికి పైన 850 మీటర్ల ఎత్తులో ఉన్నాయి. కొండల శ్రేణిలో గల ఏడు శిఖరాలు ఆదిశేషుని ఏడు తలలుగా సూచిస్తాయి. ఈ ఆలయం పవిత్ర జలాశయమైన శ్రీ స్వామి పుష్కరిణి దక్షిణ ఒడ్డున ఏడవ శిఖరం వెంకటాద్రిపై ఉంది. అందువల్ల ఈ ఆలయాన్ని ఏడుకొండల ఆలయం అని కూడా పిలుస్తారు. తిరుమల పట్టణం విస్తీర్ణం సుమారు 10.33 స్క్వేర్ మీటర్స్. ఈ ఆలయ నిర్మాణము ద్రావిడ శైలిలో 300లలో ప్రారంభమైందని నమ్ముతారు. తిరుమల తిరుపతిలో మొదటి ఆలయాన్ని పురాతన తొండై మండపం తమిళ పాలకుల్లో తొండమాన్ 8వ శతాబ్దంలో గాలిగోపురము ప్రాకారాన్ని నిర్మించాడని చెబుతారు. గర్భగుడిని ఆనంద నిలయము అంటారు. ప్రధాన దేవుడు వెంకటేశ్వరుని విగ్రహము గర్భగుడిలో తూర్పు ముఖంగా నిలబడి ఉన్న భంగిమలో ఉన్నది. ఈ ఆలయము వైఖానస ఆగమన ఆధారణ సంప్రదాయాన్ని అనుసరిస్తుంది. ఇది 8 విష్ణు స్వయంభూ క్షేత్రాల్లో ఒకటి. ఇది 108 దివ్య దేశాలలో చివరి భూసంబంధమైన దివ్య దేశంగా 106వ స్థానంలో ఉన్నది. ఆలయ ప్రాంగణంలో యాత్రికుల రద్దీని నిర్వహించడానికి 2 ఆధునిక క్యూ భవనాలు ఉన్నాయి. ఇక్కడ యాత్రికులకు ఉచిత భోజనం కోసము తరికొండ వెంగమాంబ అన్నప్రసాదము భవనము, తలనీలాలు సమర్పించే భవనాలు, అనేక యాత్రికుల బస స్థలాలు ఉన్నాయి. అంతే విరాళాలు సంపద పరంగా ఇది ప్రపంచంలోని అత్యంత ధనిక ఆలయము. ఈ ఆలయాన్ని ప్రతిరోజు 50,000 నుండి 1,00,000 వరకు యాత్రికులు సందర్శిస్తారు. వార్షిక బ్రహ్మోత్సవం వంటి ప్రత్యేక సందర్భాలు, పండుగలలో యాత్రికుల సంఖ్య 5 లక్షల వరకు ఉండి ప్రపంచంలో అత్యధికంగా సందర్శించే పవిత్రమైన ప్రదేశమైంది. 2016 నివేదిక ప్రకారము 27.3 మిలియన్ల మంది యాత్రికులు ఆలయాన్ని సందర్శించారు. తిరుమల హిందూ పుణ్యక్షేత్రంగా 1500 ఏళ్ల పైన చరిత్ర ఉన్నది. మొట్టమొదటగా వైఖానస అర్చకుడు గోపీనాథ దీక్షితులు శ్రీవారి మూర్తిని స్వామి పుష్కరిణి చెంత చింత చెట్టు కింద చీమల పుట్టలు కనుగొని శ్రీవారి మూర్తిని ప్రస్తుతం ఉన్న ప్రదేశంలో ప్రతిష్ఠించి అర్చించినట్లు పురాణాలు వివరిస్తున్నాయి. అప్పటి నుండి గోపీనాథ దీక్షితుల యొక్క వంశీయులే పరంపరగా స్వామివారి పూజా కైంకర్యాల నిర్వహణ చేస్తున్నారు. తిరుమల గుడికున్న ఓ ప్రత్యేకత కాలినడక. తిరుపతి నుండి పైన కొండల మీద ఉన్న తిరుమల పట్టణానికి చేరుకోవడానికి కొండపైన కాలినడక కోసం మెట్ల దారి ఉన్నది. భక్తులు ఈ దారి గుండా వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడం ఒక మొక్కుగా భావిస్తారు. తిరుమలకు 4 లేదా అంతకంటే ఎక్కువ కాలిబాటలు ఉన్నాయని అంటారు. ప్రస్తుతం మాత్రం 2 ఎక్కువ వినియోగంలో ఉన్నది. మూడవది కడప నుంచి ఉన్నదని ప్రతీతి. అలిపిరి కాలిబాట ఒకటి. ఇది ఎక్కువగా ప్రఖ్యాతిగాంచిన కాలిబాట. దానికి కారణం చాలామంది భక్తులు కష్టసాధ్యమైన 7 కొండలు దాటితే తమ కోరికలు తీరుతాయని విశ్వసిస్తారు. ఇది తిరుపతి పట్టణం నుంచి మొదలవుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానం వారు దీన్ని బాగా అభివృద్ధి చేయడము, బస్సు ద్వారా కానీ రైలు ద్వారా కానీ తిరుపతి చేరుకున్న తర్వాత అక్కడ నుండి తిరుమల తిరుపతి దేవస్థానం వారు నడుపుతున్న ఉచిత బస్సు లేదా ఆటో, ప్రైవేట్ బస్సు లేదా ట్యాక్సీ లేదా జీప్ ద్వారా ఈ కాలిబాట దగ్గరకు చేరుకోవచ్చు. అక్కడ కర్పూరాలు కొని దారి మొదట్లో ఉన్న వెంకటేశ్వరుని పాదాల గుడి దర్శనం చేసుకొని నడక కొనసాగిస్తూ దారిలో ఉన్న ఆంజనేయ స్వామిని, చిన్న చిన్న మందిరాలు దర్శిస్తూ నడుస్తారు. ఈ మెట్ల దారి సుమారుగా 9 కిలోమీటర్లు ఉంటుంది. సుమారు 3500 పైన మెట్లు ఎక్కాలి. ఈ మధ్య తిరుమల తిరుపతి దేవస్థానం వారు కాలిబాటన వచ్చేవారికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ తొందరగా దైవ దర్శనం అయ్యే విధానాన్ని అమలులో తెచ్చారు. భక్తులు సామానును పైకి పంపించుటకు ఉచిత రవాణా సేవ ఉన్నది. ఈ కాలిబాటకు ప్రవేశం ఎల్లప్పుడూ తెరిచి ఉంటుంది. శ్రీవారి మెట్టు కాలిబాట 2. తిరుమల చేరుకోవడానికి ఇది రెండవ కాలిబాట. దీనికి అలిపిరికి కాలిబాటకు ఉన్న ముఖ్యమైన తేడా ఏమిటంటే అలిపిరి కాలిబాట మొత్తం సుమారు 9 కిలోమీటర్లు ఉంటే ఈ కాలిబాట సుమారు 3 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. తిరుపతి నుంచి శ్రీవారి మెట్టు దారి వరకు ఉచిత బస్సులు నడుపుతున్నారు. ఈ దారి గుండానే వెంకటేశ్వరుడి వివాహానంతరము 6 నెలల పాటు అగస్త్య ఆశ్రమంలో గడిపిన తర్వాత తిరుమల చేరుకున్నాడని. బయట నుండి గర్భగుడి చేరడానికి 3 వాకిళ్లు ఉన్నాయి. పడికావలి అని కూడా పిలువబడే మహాద్వారము మహాప్రాకారానికి గల మొదటి ప్రవేశ ద్వారము. ఈ మహాద్వారం మీదుగా 50 అడుగుల 5 అంతస్తుల గాలిగోపురాన్ని నిర్మించారు. దాని శిఖాగ్రంలో 7 కలశాలు ఉన్నాయి. వెండి వాకిలి గల నడిమి పడికావలి రెండవ ద్వారము సంపంగి ప్రాకారములో ఉంది. దీనిపై 3 అంతస్తుల గాలిగోపురము శిఖాగ్రంలో 7 కలశాలతో కూడా ఉంది. గర్భగృహానికి ప్రవేశం బంగారు వాకిలి ద్వారా ఉంటుంది. దీనికి ఇరువైపులా ద్వారపాలకులైన జయ విజయాల 2 పొడవైన రాగి చిత్రాలు ఉన్నాయి. మందపాటి తలుపు విష్ణువు దశావతారాలను వర్ణించే బంగారు పలకలతో కప్పబడి ఉంటుంది. ప్రదక్షిణాలు. ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేయడానికి 2 ప్రదక్షిణా మార్గాలు ఉన్నాయి. మొదటిది మహాప్రాకారము, సంపంగి ప్రాకారము మధ్య ఉన్న ప్రాంతము. దీన్ని సంపంగి ప్రదక్షిణమని కూడా అంటారు. ఈ దారి పక్క మండపాలు, ధ్వజస్తంభం, బలిపీఠం, క్షేత్రపాలకుని శిల, ప్రసాద పంపిణీ గది మొదలైనవి ఉన్నాయి. ఆనంద ప్రదక్షిణ అనే రెండవ ప్రదక్షిణం. ఆనంద నిలయం విమానం చుట్టూ ఉన్న మార్గం. ఈ మార్గం పక్కన వరదరాజ ఆలయము, యోగా నరసింహ ఆలయము, పోటు, బంగారు బావి, అంకురార్పణ మండపం, యాగశాల, చందనపు అర, రికార్డుల గది, భాష్యకారుల సన్నిధి, శ్రీవారి హుండీ ఉన్నాయి. ఆనంద నిలయ గోపురం, గర్భగుడి. ఆనంద నిలయ గోపురం ఇతర అనుబంధ పనుల నిర్మాణం ప్రారంభానికి తొండమాన్ రాజా ఈ ప్రదేశంలో పునాది వేశారు. గర్భగుడిలో ప్రధాన దేవుడు వెంకటేశ్వరునితో పాటు ఇతర దేవతల విగ్రహాలున్నాయి. బంగారు వాకిలి. గర్భగుడికి మధ్య 2 వాకిళ్లున్నాయి. ప్రధాన దేవత 4 చేతులతో నిలబడి ఉన్న భంగిమలో ఉంటుంది. ఒక చెయ్యి వరద భంగిమలో, ఒకటి తొడపై ఉండగా 2 చేతులు శంఖువు, సుదర్శన చక్రాలను పట్టుకుని ఉంటాయి. దేవుని విగ్రహము ఆభరణాలతో అలంకరించబడి ఉంటుంది. దేవుని కుడి ఛాతీపై లక్ష్మీదేవి, ఎడమవైపు పద్మావతి దేవి ఉంటారు. భక్తులకు కులశేఖర పడి దాటి గర్భగుడిలోకి ప్రవేశించడానికి అనుమతి లేదు. ఆనంద నిలయ విమాన గర్భగుడిపై నిర్మించిన ప్రధాన గోపురము. ఇది 3 అంతస్తుల గోపురము. దాని శిఖాగ్రంలో ఒక కలశం ఉంది. దానికి బంగారు పూత పూసిన రాగి పలకలతో కప్పబడి ఉంటుంది. దీనిపై అనేక దేవతల బొమ్మలను చెక్కారు. ఈ గోపురంపై చెక్కిన వెంకటేశ్వరుని విమాన వెంకటేశ్వరుడు అని పిలుస్తారు. ఇది లోపల ఉన్న దేవుని ప్రతిరూపంగా నమ్ముతారు. ఆలయంలో దేవతలు. విష్ణు అవతారమైన వెంకటేశ్వరుని ఆలయానికి ప్రధాన దేవత మూల విరాట్ స్వయంభూ అని నమ్ముతారు. గర్భగుడికి నకలు. ఎడమ ఎడమ శ్రీదేవి భూదేవి మలయప్ప స్వామి, మధ్య వెంకటేశ్వర ప్రధాన దైవము, మధ్య కింద భోగ శ్రీనివాస, కుడి ఉగ్ర శ్రీనివాస, సీత, లక్ష్మణ, రామ, కృష్ణ, రుక్మిణి. మూల విరాట్ లేదా ధ్రువ బేరము. గర్భగుడి మధ్యలో ఆనంద నిలయము, విమానం కింద వెంకటేశ్వరుని విగ్రహము కమలంపై నిలిచి ఉన్న భంగిమలో నాలుగు చేతులు కలిగి రెండిటిలో శంఖము, చక్రము ధరించి ఒకటి వరద భంగిమలో ఇంకొకటి కటి భంగిమలో ఉంటుంది. ఈ దేవత ఆలయానికి ప్రధాన శక్తిగా పరిగణించబడుతుంది. వజ్రకిరీటము, మకురకుండలు, నాగభరణము, మరొక కాంతి, శాలిగ్రామ హారము, లక్ష్మీహారము వంటి ఆభరణాలతో అలంకరించబడింది. వెంకటేశ్వరుని భార్య లక్ష్మీ వ్యూహలక్ష్మిగా మూల విరాట్ ఛాతీపై ఉంటుంది. రోజువారీ ఆచారాలు. ఆలయంలోని రోజువారీ సేవల్లో సుప్రభాత సేవ, తోమాల సేవ, అర్చన, కళ్యాణోత్సవము, డోలోత్సవము, అర్జిత బ్రహ్మోత్సవము, అర్జిత వసంతోత్సవము, సహస్ర దీపాలంకరణ సేవ, ఏకాంత సేవ. వారపు ఆచారాలు. ఈ ఆలయ వారపు సేవల్లో సోమవారం విశేష పూజ, మంగళవారం అష్టదళ పద్మరథన, బుధవారం సహస్ర కలశాభిషేకం, గురువారం తిరుప్పవాడ సేవ, శుక్రవారం అభిషేకం, నిజపాద దర్శనము ఉన్నాయి. శనివారం మరియు ఆదివారము వారపు సేవలు లేవు. ప్రపంచ ప్రఖ్యాతి తిరుపతి లడ్డు తిరుమల ఆలయంలో ప్రసాదంగా ఇస్తారు. తిరుపతి లడ్డుకు భౌగోళికంగా సూచిక గుర్తింపు లభించింది. దీని వలన తిరుమల తిరుపతి దేవస్థానం మాత్రమే తయారు చేయడానికి, విక్రయించడానికి అర్హత గుర్తింపు పొందినది. అనేక ఇతర ప్రసాదాలను వెంకటేశ్వరునికి అర్పిస్తారు. వాటిని అన్న ప్రసాదాలు. అన్న ప్రసాదాలలో చక్కెర పొంగలి, పులిహోర, మిరియాల పొంగలి, కదంబ, దద్దోజనం ఉన్నాయి. లడ్డు, వడ, దోశ, అప్పం, జిలేబీ, మురుకు, బొబ్బట్టు, పాయసం ఉన్నాయి. యాత్రికులకు ప్రతిరోజు ఉచిత భోజనం పెడతారు. గురువారాలలో తిరుప్పవాడ సేవల్లో భాగంగా తిమ్మరుని మండపంలో పులిహోరను పెద్ద పిరమిడ్ ఆకారంలో కుప్ప వేయడం ద్వారా దేవునికి నివేదిస్తారు. దర్శనం. రోజుకు 50,000 నుండి లక్ష వరకు భక్తులు వెంకటేశ్వరుని దర్శించుకుంటుండగా బ్రహ్మోత్సవాల లాంటి ప్రత్యేక సందర్భంగా పండుగ రోజులలో 5 లక్షల వరకు దర్శించుకుంటారు. కావున ఇది ప్రపంచంలో ఎక్కువగా సందర్శించే పవిత్ర స్థానంగా రికార్డులకు ఎక్కింది. భారీ సంఖ్యలో వచ్చే భక్తులను నియంత్రించడానికి తిరుమల తిరుపతి దేవస్థానం రెండు వేచి ఉండడానికి క్యూ లైన్లను 1983, 2000 సంవత్సరాల్లో నిర్మించింది. సాంప్రదాయం ప్రకారం భక్తులు ప్రధాన ఆలయంలో వెంకటేశ్వర స్వామి దర్శనానికి ముందు స్వామి పుష్కరిణి ఉత్తరాన ఒడ్డున ఉన్న భూవరాహ స్వామి ఆలయాన్ని దర్శించాలి. ఇటీవల పాదచార యాత్రికుల కోసం ప్రత్యేక క్యూను ప్రవేశపెట్టింది. ఈ ప్రత్యేక క్యూలో ప్రవేశించడానికి ఉచితమైన పరిమిత సంఖ్యలో బయోమెట్రిక్ టోకెన్లు జారీ చేయబడింది. టోకెన్లు మొదటి వచ్చిన వారికి మొదట ఇచ్చే ప్రాతిపదికన ఇస్తారు. భక్తులు టోకెన్లు కేటాయించిన సమయంలో వెంకటేశ్వర స్వామిని దర్శించవచ్చు.
చాలామంది భక్తులు తమ తలనీలాలను సమర్పిస్తారు. దీన్ని మొక్కుగా పిలుస్తారు. మొత్తం రోజువారీ సేకరించిన టన్నులకు పైగా బరువుగల తలనీలాలను అంతర్జాతీయంగా అమ్మగా దేవాలయానికి చాలా ఆదాయము చేకూరుతున్నది. పురాణాల ప్రకారము వెంకటేశ్వర తలపై ఆవుల కాపరి కొట్టినప్పుడు అతని నెత్తి మీద ఒక చిన్న భాగం బట్టతల అయ్యింది. గాంధర్వ యువరాణి నీలాదేవి ఈ విషయాన్ని గమనించి ఆమె జుట్టులో కొంత భాగాన్ని కత్తిరించి తన మాయాజలంతో అతని నెత్తిపై అమర్చింది. జుట్టు స్త్రీ రూపానికి అందమైన ఆస్తి కాబట్టి ఆమె త్యాగాన్ని వెంకటేశ్వరుడు గమనించి తన ఆలయానికి వచ్చే తన భక్తులందరూ తమ జుట్టును తమకు అర్పిస్తారని, అందుకున్న వెంట్రుకలన్నింటినీ ఆమె స్వీకరించాలని కోరాడు. అందువల్ల భక్తులు అందించే జుట్టును నీలాదేవి స్వీకరిస్తుందని నమ్ముతారు. ఏడు కొండల్లో ఒకటైన నీలాద్రి అనే కొండకు ఆమె పేరు పెట్టారు. సాంప్రదాయకంగా తలనీలాలు తీస్తందుకు మగవాళ్లకు మగ మంగలివారు, స్త్రీ భక్తులకు ఆడమంగళిని ప్రవేశపెట్టనున్నట్లు కోరగా తొలుత సక్సెస్ అయ్యింది. హుండీ. స్థల పురాణం ప్రకారం శ్రీనివాసుడు పద్మావతితో వివాహ ఖర్చులకు కుబేరుడు నుండి 1,14,00,000 బంగారు నాణాలను అప్పుగా పొంది దేవశిల్పి విశ్వకర్మను శేషాద్రి కొండలపై స్వర్గాన్ని సృష్టించమని కోరుతాడు. ఆ అప్పు తన భక్తులు సమర్పించే వాటితో చెల్లించుతానని చెప్తాడు. భక్తులు హుండీలలో వేసే ధనము, విలువైన ఆభరణాలు రోజుకి 2.25 కోట్ల రూపాయల వరకు ఉండవచ్చు. తులాభారము. తులాభారము సాంప్రదాయంలో ఒక భక్తుడు తన బరువుతో సమానము బరువు తూగే చక్కెర, బెల్లము, తులసి ఆకులు, అరటి, బంగారము నాణాలు సమర్పిస్తారు. నవజాత శిశువులు లేదా పిల్లలతో ఈ కార్యక్రమం ఎక్కువగా జరుగుతున్నది. పండుగలు. తిరుమల వద్ద పండుగ సందర్భంగా ఏనుగుల కవాతు. తిరుమల శ్రీ వెంకటేశ్వర ఆలయం పండుగలకు స్వర్గధామము. ఇక్కడ సంవత్సరానికి 365 రోజుల్లో 433 ఉత్సవాలు, నిత్య కళ్యాణం, పచ్చతోరణం అనే నిదానానికి ప్రతిగా ప్రతిరోజు పండుగగా జరుపుకుంటారు. ఏడుకొండలు. ఈ ఆలయం ఏడుకొండలపై ఉన్నది. ప్రధాన దేవతను సప్తగిరీశుడు లేదా ఏడుకొండల దేవుడు అని కూడా పిలుస్తారు. ఏడు కొండలు ఆదిశేషుని ఏడు తలలను సూచిస్తున్నాయని నమ్ముతారు. ఏడు కొండలు చూద్దాం. తిరుమలలోని పెద్దదైన హనుమంతుడి విగ్రహము, వృషభాద్రి నందికొండ, శివుడి వాహనం విష్ణు అవతారం, అంజనాద్రి హనుమంతుడి కొండ, నీలాద్రి నీలదేవి కొండ, గరుడాద్రి లేదా గరుడాచలం గరుడ కొండ విష్ణువు వాహనం, శేషాద్రి లేదా శేషాచలం విష్ణువు దాసుడైన శేషుని కొండ, ప్రధాన ఆలయం ఈ కొండపై ఉంది. నారాయణాద్రి నారాయణ కొండ, శ్రీవారి పాదాలు ఇక్కడ ఉన్నాయి. వెంకటాద్రి వెంకటేశ్వరుని కొండ. ఉపదేవాలయాలు వరదరాజ ఆలయము, యోగా నరసింహ ఆలయము, గరుత్మంత ఆలయము, భూవరాహ స్వామి ఆలయము, బేడి ఆంజనేయ స్వామి ఆలయము, వకులమాత సన్నిధి, కుబేరుని సన్నిధి, రామానుజ మందిరము. కలియుగ ప్రత్యక్ష దైవము తిరుమల క్షేత్రం. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని మనం దర్శించుకోవాలంటే స్వామివారి ఆజ్ఞ ఉంటేనే మనం దర్శనానికి వెళ్ళగలుగుతాము. స్వామివారి ఆజ్ఞ లేనిది మనం దర్శనానికి వెళ్ళలేము. ఇది చాలామంది తెలుసుకోవాల్సిన విషయము. వెంకటేశాయ నమః.